Praise lord. దేవుని మహిమ కలుగును గాక. ఈ వీడియో వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభుపేట ప్రత్యేకమైన వందనాలు. నిత్యము సోషల్ మీడియా మా వీడియోలు చూస్తూ మా సువార్త పరిచర్య కొరకు ప్రార్థన చేస్తున్న మీకు ప్రభుపేట ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాము. మరి ప్రతి నెల కూడా మరి అనేకమైన పట్టణాల్లో, గ్రామాల్లో, మారుమూల ఏజెన్సీ ప్రాంతాలు, అడవి ప్రాంతాల్లో వెళ్ళి దేవుని సువార్తను ప్రకటించడానికి దేవుడు ఎంతగానో కృప చూపిస్తూ ఉన్నారు. ఈ నెల కూడా మేము ఏజెన్సీ ప్రాంతంలోకి వెళ్ళడానికి మేమంతా కూడా సిద్ధపరచుకున్నాము. మరి దేవుడు చెప్తున్నాడు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమని. మరి మేము అన్ని ప్రాంతాలకి మరి వెళ్ళాలని మరి మేము సిద్ధపడుచు ఉన్నాం. అదేవిధంగా మీరు క్రియలు లేని విశ్వాసం మృతము, దీనులను కటాక్షించుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మన యేసు ప్రభు వారి ప్రేమను క్రియల్లో చూపించగలిగితే అనేక మంది రక్షణలోకి రాగలుగుతారు. అనేక మంది ప్రభుని యేసుక్రీస్తు వారి ప్రేమను రుచి చూస్తారనే ఉద్దేశంతో మరి ఎక్కడ ఏజెన్సీ ప్రాంతాల్లో ఏమి దొరకనటువంటి ప్రదేశాల్లో, మారుమూల ప్రాంతాల్లో ఉన్న ప్రజలకి మన తోచిన సహాయం మనం చేసి దేవుని వాక్యాన్ని బోధించాలని ఆశ కలిగి మేము వెలిచి ఉన్నాము. మరి వారి కొరకే దగ్గరగా ఈ నెల 100 కుటుంబాలకి మేము సహాయం చేయాలని మేము సిద్ధపడుతూ ఉన్నాం. మరి వారి కొరకే మరి 100 దుప్పట్లు తీసుకున్నాము. 100 కుటుంబాలకి మరి దుప్పట్లు తీసుకోవడానికి మరి అక్కడ దోమలు ఎక్కువగా ఉంటాయి ఏజెన్సీ ప్రాంతాల అడవుల్లో. అదే రీతిగా చలి ఎక్కువ ఉంటది. అన్ని రోజుల్లో కూడా చలి ఉంటది, అన్ని కాలాల్లో కూడా చలి ఉంటది. కాబట్టి వారి కొరకు దుప్పట్లు తీసుకున్నాము. వారి కొరకే ఆహారం కొరకై గోధుమ పిండి తీసుకోవడానికి దేవుడు కృప చూపించారు. దగ్గర 100 మందికి గోధుమ పిండి మరి తీసుకున్నాము. అదే రీతిగా వారికి ఆహారం కొరకై నూనె, మరి అక్కడ నూనె దొరకదు, ఆహారం దొరకదు కాబట్టి వాళ్ళు రొట్టెలు కాల్చుకుంటారు అనే ఉద్దేశంతో నూనె కూడా తీసుకోవడం జరిగింది. అదే రీతిగా చిన్నపిల్లల కొరకు మరి ఈసారి విద్యని మనం ప్రోత్సహించాలి, వైద్యము కూడా ప్రోత్సహించాలి. కానీ వైద్యం మా వల్ల కాలేదు, కానీ దేవుని చిత్తం అయితే మరొకసారి మేము ప్రయత్నం చేస్తాము. విద్యను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో కొన్ని స్లేట్స్ తీసుకోవడానికి దేవుడి కృప చూపించారు. పలకలు తీసుకున్నాము. వారికి స్నాక్స్, బిస్కెట్ ప్యాకెట్స్ కొంతమందికి వాళ్ళని ప్రోత్సాహకరంగా ఉండడం కొరకు ఆ బిస్కెట్ ప్యాకెట్ స్నాక్స్ తీసుకున్నాము. అదే రీతిగా చిన్న పిల్లల కొరకు మరి అక్కడ అడవి ప్రాంతాల్లో, రాళ్ళల్లో, రప్పల్లో, మరి అనేకమైన పరిస్థితుల్లో వారు చెప్పులు లేకుండా తిరిగేసి మరి కాళ్ళల్లో ఇన్ఫెక్షన్, గాయాలతో వారు ఉండడం మేము చూసాం గతించిన దినముల్లో. మరి వారి కొరకే ఈ యొక్క చెప్పులను తీసుకోవడానికి మరి దేవుడు కృప చూపించారు. అదే రీతిగా ఆధ్యాత్మికంగా వారిని బలపరచడం కొరకు, ఆత్మీయంగా వారిని నడిపించడం కొరకు మరి కొత్త పాత నిబంధన కూడినటువంటి పెద్ద బైబిల్ని మేము తీసుకున్నాము. ఈ దగ్గర 300 రూపాయల బైబిల్ మేమందరికీ కూడా, మేమందరికీ వచ్చిన వారందరికీ, కుటుంబాలకు కూడా ఈ బైబిల్ మేము ఉచితంగా ఇస్తున్నాము. ఇవన్నీ కూడా ఉచితంగా ఇస్తున్నాము. అదే రీతిగా అందరికీ చిన్న బైబిల్స్, ఇది ఎవరైతే చదువుకుంటారో చదువుచున్న వారికి ఈ బైబిల్స్ ఇచ్చి మరి అందరికి కూడా చిన్న బైబిల్స్ వారి దగ్గర పెట్టుకోవడానికి, ఆ చిన్న బైబిల్స్ తీసుకోవడానికి దేవుడు కృప చూపించారు. అదే రీతిగా చిన్నపిల్లలకి, పెద్దవారికి, అందరికీ, పురుషులకి అందరికి కూడా మరి బట్టలు, మరి అక్కడ ఎంతమంది 100 కుటుంబాలు అంటే ఎంతమంది కుటుంబానికి ఇద్దరు ముగ్గురు చొప్పున లెక్క వేసుకుని 300 మంది ఉంటారు. 300 మందికి చీరలు, బట్టలు, మరి చిన్నపిల్లలకి బట్టలు అన్ని కూడా తీసుకోవడం దేవుడు కృప చూపించారు. దేవుని బిడ్డలారా, ఈ భారభరితమైన పరిచర్య కొరకు మీరు ప్రార్థన చేయండి. ఈ పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులు అవ్వండి. తద్వారా దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవిస్తాడు. ఈ పరిచర్య చాలా భారమైనది. అనేకమైన ప్రాంతాలకి చాలా వేల వందల కిలోమీటర్లు మేము ప్రయాణం చేసి ఎటువంటి వెహికల్స్ కూడా వెళ్ళలేని పరిస్థితులు అడవుల్లో మేము కూడా నడుచుకుంటూ వెళ్ళి దేవుని సువార్త ప్రకటిస్తూ ఉన్నాము. కాబట్టి మా కొరకు, మా యొక్క టీం కొరకు, ఈ యొక్క పరిచర్య కొరకు, Street Gospel Mission కొరకు మీరందరూ ప్రార్థించమని ప్రభు పేట తెలియజేస్తూ మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. God bless you.